మిత్రులందరికీ నమస్తే. మరి మొన్న కేసీఆర్ గారు మరి ప్రెస్ మీట్ పెట్టి మరి రేవంత్ రెడ్డి మీద మాట్లాడుతూ ఉన్నాడు, అదేవిధంగా నీలం మీద మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఎందుకు ఆయన ఒక BC రిజర్వేషన్ల గురించి ఎందుకు మాట్లాడలేడు? ఒక ప్రతిపక్ష నాయకుడు అండి, BC రిజర్వేషన్ ఏమైంది, నువ్వు ఇచ్చిన హామీలు ఏమైనా అనేది ఎందుకు మాట్లాడతలేడు? అంటే కేసీఆర్ గారికి BC రిజర్వేషన్లు పెంచడం ఆయనకు ఇష్టం లేదు. బీసీల రిజర్వేషన్లు పెంచితే వీళ్ళు రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వాళ్ళు బలపడతారనేది ఆయన పసిగట్టిండు. కాబట్టి దాని గురించి మాట్లాడలేడు. అంటే మొన్న కొడంగల్లో రేవంత్ రెడ్డి గారు మొన్న మీటింగ్ పెట్టిండు, సర్పంచుల సన్మానం. ఈ సన్మాన సభలో కనీసము మరి కేసీఆర్ గారు ఫోన్ ట్యాపింగ్ చేసిండ్రు కేటీఆర్ గారు కలిసి. మరి ఆయన జైల్లో అయితే మనం కనీసం ఒక మాట మాట్లాడాడు ఎందుకు? కేవలం నేను నీ లావుల తొండలేడు అంటాడు, మళ్ళీ దేవుడు చూసుకుంటాడు అంటాడు, మళ్ళీ ఆయనని పాప ఆయన పోయినా అంటాడు, అంతా మీరే అంటారు. మళ్ళీ చీకటి రాజకీయాలు అంతా మీరు రాజకీయాలు చేస్తున్నారు. అండ్ ఈ మధ్యలో బలైపోయేటోళ్ళు ఎవరు? పేపర్ స్టేట్మెంట్ చూస్తూ ఉన్నా, కేసీఆర్ గారు అసెంబ్లీకి రాబోతున్నారు అని పెద్ద పెద్ద రాతలు రాస్తూ ఉన్నారు. ఆయన డ్యూటీ ఆయన చేస్తున్నాడు. ఇన్ని రోజులు రాలేడు, ఎందుకు రాలేవు ఆయన, ఎందుకు రాలేరు మీరు? ఇక్కడ రాజకీయాలు ఎవరికి రాజకీయాలు కాదు, నేను అన్ని రాజకీయాల గురించి మాట్లాడుతున్నా, ఎవరెవరు ఏం చేస్తున్నారు అనేది. మరి ఇన్ని రోజులు రాలేడు కదా, దీని గురించి ఎందుకు రాలేరు? వస్తున్నా అంటే ఆయన ఏదో మొగులు మిడికెళ్ళి ఊడిపడ్డా, లేకపోతే ఏం చేసిండు? మనం ఓటేస్తే ఆయన గెలిచిండు. ఆయన ఇంకా అసెంబ్లీలోకి పోయి మన బాధలేందో ఒక ప్రతిపక్ష నాయకుడిగా తెలపాలి, ప్రభుత్వం చేస్తున్న హామీల మీద మాట్లాడాలి, ఏమేమి రకంగా ఏం బడ్జెట్ కానీ లేకపోతే నియామకాలు, విధులు, లేకపోతే ఉద్యోగాలు ఏ రకంగా ఇంప్లిమెంట్ చేస్తున్నారు దాని గురించి మాట్లాడాలి ఒక ప్రతిపక్ష నాయకుడు అయ్యండి. ఇది అంతా మాట్లాడలేడు. ఒక ఏదో మొన్న చెప్పి నేను బయలుదేరుతానని చెప్పిందారే పార్లమెంట్ అసెంబ్లీ కోసం అన్నదాడే వీళ్ళు రా రాస్తూ ఉన్నారు. అసలు చేయాల్సిన పని ఆయన అసెంబ్లీకి పోవాలి, మన బాధలు ఏంటో చెప్పాలి, గవర్నమెంట్కి తెలపాలి, ఒక అధికార నాయకునికి. సో ఇదంతా రాజ అది చీకటి రాజకీయాలు. ఈ రేవంత్ రెడ్డి గారు కానీ లేకపోతే కేసీఆర్ గారు కానీ ఇంత చీకటి రాజకీయాలు. అంటే ఆయన మొన్న ఇంటి ఇచ్చిండు ప్రెస్ మీట్ పెట్టి కేసీఆర్ గారు కేవలం నీళ్ళ మీద మాట్లాడిండు. అంటే ఈ నీళ్ళ మీద మాత్రమే మాట్లాడాలి అనే రకంగా వాళ్ళు హింట్ ఇచ్చిండు ఎవరు? కేసీఆర్ గారు. ఈయన కూడా ఒక హింట్ ఇచ్చిండు. ఏ రకంగా? కేవలం నేను ఏ రకంగా చెప్ ఇచ్చిన హామీలను నేను ఏం తప్పు చేసినట్టు దా చర్చిద్దాం దా అంటున్నాడు. అంటే BC రిజర్వేషన్ గురించి మాట్లాడతలేడు, మరి ఉద్యోగాలు ఇచ్చినందుకు మాట్లాడతలేడు, ఏ రకంగా మాట్లాడతలేడు. మరి ఏమైంది? ఇరవై ఐదు లక్ష ఇరవై ఐదు లక్షల భూమి ఎక్కడ పోయింది? గవర్నమెంట్ గవర్నమెంట్ భూమి ఎక్కడ పోయింది? మరి దాన్ని అంతా వెలికి తీయొచ్చు కదా. లక్ష కోట్ల స్కామ్ ఎక్కడ పోయింది? మరి తీసుకొచ్చి గవర్నమెంట్ మరి తెలంగాణ ప్రజల మీద పడ్డ ముప్పుని మరి తీర్చొచ్చు కదా. ఎంత ఎక్కడ పోయింది డబ్బంతా? ఎవరి జేబులో నింపుకున్నారు? ఎవరు మాట్లాడుకున్నారు? ఇవంతా చీకటి రాజకీయాలు. దయచేసి బీసీ ప్రజలారా, యువకులారా, చదువుకున్న మనలాంటి చదువుకున్న యువకులారా, దయచేసి మేల్కుందాం. ఇంకా జిందాబాద్లో కాడ ఉంటే మన జీవితాలు మొత్తం నాశనం అయిపోతాయి, మనం ఇంకా బాగుపడం. దయచేసి మనం మేల్కొని ఈ సమాజాన్ని భ్రష్టు పట్టిస్తున్న ఈ అగ్రవర్ణ రాజకీయ నాయకులను మనం బొంద పెడితే తప్ప మన బతుకులు మారే, మన తల్లి తల్లిదండ్రులకు మనం ఏం మిస్టేక్ చేయలేకపోతాం. రాబోయే మన తరాలకు పిల్లలకు ఏమి ఒక రాజ్యం అప్పచెప్పలేకపోతాం. పూర్తి వాళ్ళకు నెత్తి మీద ఇంకా లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిపోతా పెట్టిపోతాం. దయచేసి దీన్ని గమనించి మనందరం మేలుకోవాలి. రాజకీయంగా మనం రాజకీయాలు చేయాలి.